హాయ్ హలో అండి అందరికీ, welcome back to my channel Nishitha Mahender Reddy. So అందరికీ గుడ్ ఈవినింగ్. అంటే గుడ్ ఈవినింగ్ చెప్తున్నా ఏంది అనుకుంటున్నా, నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి అయితే ఇది ఈవినింగ్ టైంలో, ఆ వీడియో వచ్చేసి అయితే మార్నింగ్ది, ఈరోజు మార్నింగ్ది సెవెన్ నుంచి సెవెన్ సెవెన్ థర్టీ నుంచి నైన్ థర్టీ టెన్ వరకు తీసిన వీడియో అది వచ్చేసి అయితే. సో మీ ఈరోజు పోలింగ్ డే కదా, సో మీరందరూ మీ ఓటు హక్కును వినియోగించుకున్నారా లేదా కమెంట్ చేయండి. సో వినియోగించుకోవడం అయితే చాలా మంచిది, మన నాయకులను మనం ఎన్నుకోకపోతే ఎవరు ఎన్నుకుంటారు కదా. సో ఓటు హక్కు అయితే ఖచ్చితంగా వినియోగించుకున్నారని అనుకుంటున్నాను. నేను మా వారైతే ఖచ్చితంగా వెళ్ళేసి ఓటు హక్కు వినియోగించుకుని అయితే వచ్చాము. సో ఇక్కడ వచ్చేసి అయితే మార్నింగ్ మార్నింగే నా రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది ఈ ఉప్మాతోని. సో ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే కిచెన్లోకి వచ్చి జల్దీ జల్దీ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్కి ఉప్మా చేసేస్తే అయిపోద్దని, అది క్విక్ అండ్ ఈజీగా అయిపోద్ది కదా ఒక టెన్ మినిట్స్లో. సో ఉప్మా అయితే ఎంచుకున్నాను ఈరోజు ఉప్మా చేద్దామని. సో ఇక్కడైతే ఉప్మా అయితే చేస్తున్నాను. అది బొంబాయి రవ్వ అంటది కదా, సన్న ఉప్మా రవ్వ, అది చేస్తున్నాను. లడ్డు ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా కాదు. సో ఇది ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా ఉప్మాకి కావాల్సినవన్నీ ఆయిల్, శనగపప్పు, కొద్దిగా గుప్పడన్ని జీడిపప్పు, జీలకర్ర, ఆవాలు, ఏమేమి కావాలో అన్నీ అయితే వేసేసుకుంటున్నాను ఇక్కడ. ఫాస్ట్ ఫాస్ట్గా మా వారికి లేట్ అవుతుందంట, తనైతే ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, ఎందుకంటే మళ్ళీ అక్కడికి వెళ్ళాలి కదా ఓటేయనికని. సో త్వర త్వరగా నాకు బ్రేక్ఫాస్ట్ చేసి నేనైతే వెళ్ళిపోతా అనేసరికి నేనైతే ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా అంటే ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఇదేందో నాకు అలవాటు, ఎప్పుడు వంట చేసినా కానీ ఒక కిచెన్లో ఒక మార్నింగే అది టిఫిన్ టిఫిన్ చేసే టైంలోనే ఒక పది ఇరవై సార్లన్నా నేను చేయగలుగుతానేమో. నా చేయి కడిగి ఊరికే నైటీకి రాసుకుంటూ ఉంటా, నైటీ మొత్తం తడుస్తుంది. సో ఇది అందరికి ఉంటుందో నా ఒక్కదానికే తెలియదు. ఎవరైనా కుక్ చేస్తే ఎవరైనా కుక్ చేసినా కానీ నాకు అంత త్వరగా నచ్చదు, ఎందుకంటే వాళ్ళు సరిగ్గా అన్నీ వాష్ చేస్తురా లేదా, స్పూన్స్ కానీ ఆ వెజల్స్ కానీ, మళ్ళీ ఆ స్పూన్స్ తీసి ఏడ పెడుతుర్రో, అది ఎట్లుందో, నీట్గా ఉన్నాయా లేవా అని చాలా అనిపిస్తుంది. అందుకే నేను ఎక్కువ ఎక్కడ ఫుడ్ అంత ఇష్టపడను త్వరగా. అంటే నేనే ఎన్నిసార్లు అడుగుతున్నా కదా చూడండి మీరు ఎన్నిసార్లు హ్యాండ్ వాష్ చేస్తున్నానో ఇక్కడ. చా ఒక ఈ వీడియోలోనే ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ ఏదో వాష్ చేయొచ్చు. సో ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా పక్కన ఉప్మా చేసేస్తుంటే పక్కన మా హనీ కోసం పాలు అయితే కాగబెట్టేస్తున్నాను. తను లేవగానే పాలు తాగిద్ది కదా బ్రష్ చేసుకునే. సో మళ్ళీ తను లే లేవగానే పాలు లేవంటే ఇంకా ఏడుస్తూ ఉంటుంది. సో ఇంకా త్వర త్వరగా బ్రష్ చేసుకుని రాగానే నేనైతే పాలు పోసి ఇచ్చేసాను, పాలు తాగేస్తుంది. పాలు పోసి ఇచ్చేసాను అంటే నేనే తాపియాలండి, తను ఏం తాగదు, అలా ఇంకా అలవాటు కాలేదు. నేను నా ఒళ్ళో కూర్చోబెట్టుకొని తాపిస్తేనే తాగిద్ది. సో ఇక్కడైతే ఇంకా ఎసరైతే పోసేస్తున్నాను ఉప్మాకి.
సో, మా నాకు ఎక్కువ టమాటో, ఇంకా కొత్తిమీర, పుదీనా, క్యారెట్, ఆలు ఇలా చాలా చాలా వేస్తారు కదా, అవన్నీ వేస్తే నాకు ఎ- ఎగుటు ఎగుటుగా అనిపిస్తుంది. అస్సలు అంటే అస్సలే నచ్చదు. ఆహ్, నార్మల్గా సింపుల్గా ఆహ్, కామన్గా ఓన్లీ ఒక ఆనియన్, పచ్చిమిర్చి, ఆహ్, ఇంకా కర్రీ కరివేపాకు, కొంచెం లైట్ జీడిపప్పు, ఇవి పోసుకు ఏమేమి కావాలో ఇవన్నీ వేసి ఆ, అలా నార్మల్గా వేస్తేనే నాకు ఇష్టం ఉప్మా అనేది. అన్నీ చెత్త చెత్త అంటే అలా అంటున్నానని ఏమనుకోకుండా ఇవన్నీ వేస్తే ఎందుకు అంత ఎగుటు అనిపిస్తుంది. ఉప్మా ఉప్మా తీరు వేస్తేనే బాగుంటుంది కదా, అన్నీ మిక్స్ చేస్తే ఇంకా అది మిక్స్డ్ వె వెజిటేబుల్ ఉప్మా అయిద్దేమో. సో నాకైతే అలా నచ్చదు, ఇలానే సింపుల్గా ఉంటేనే నచ్చుద్ది ఉప్మా. సో ఇంకా ఇక్కడైతే ఉప్మా రెడీ అయిపోయింది. ఇలా మరీ చాలామంది ఏం చేస్తారంటే ఉప్మాని మరీ గట్టిగా వేసేస్తారు పొడి పొడిగా. నాకైతే అస్సలు నచ్చదు, మా వారికి కూడా అట్లా నచ్చదు. అది అలా వేసేసరికి అంత డైజెషన్ కాదు. ఆహ్, తిన్నా కానీ ఇంకా ఈవె ఒక ఆఫ్టర్నూన్ ఈవినింగ్ వరకు కూడా ఆకలి కాదు, అది అలానే ఉండిపోద్ది స్టమక్లో. సో నేనైతే ఇలా కొంచెము స్మూత్గా లైట్గా ఇట్లా లైట్ టెక్స్చర్తోనైతే చేస్తాను. మరీ అంత పొడి పొడి గట్టిగా కాకుండా ఉప్మా అనేది ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. సో ఇక్కడైతే ఇంకో చూడండి మళ్ళీ స్పూన్ కడుగుతున్నాయి, అవన్నీ కడిగినాయి కానీ మళ్ళీ అదేందో పదిసార్లు కడుగుతాం. మళ్ళీ వచ్చిన మళ్ళీ అక్కడ టిఫిన్ పెట్టేసి వస్తాను, మళ్ళీ చేయి కడుక్కుంటా, మళ్ళీ ఏమైనా పట్టుకోవాలా మళ్ళీ పట్టుకొని మళ్ళీ చేయి కడుగుతా, అలా ఒక పది ఇరవై సార్లైనా కడుగుతాం. సో ఇక మా వారికి ఇక్కడ ఉప్మా పెట్టేసాక నేనైతే ఇంకా కాఫీ కలుపుకుందామని అయితే కాఫీ కాఫీ కలుపుతున్నాను. కాఫీ అయితే మ్యాండేటరీ తెలుసుగా మీ అందరికీ, ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా చెప్పొచ్చు ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాంచి. అదేందో పిచ్చి అసలు, కాఫీ తాగకుంటే హెడేక్ స్టార్ట్ అయింది. మా వారు చూడండి ఇక్కడ ఇక్కడ మిర్రర్ ఉందనుకుంటురా ఫోన్ ఉందనుకుంటురా తెలియదు, హాయ్ చెప్తారు. సో ఇంకా ఇక్కడైతే ఇంకా కాఫీ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను నేను. అది ఎట్లుండని అసలు కాఫీ లైట్ కాఫీ పౌడర్ ఉన్నా కానీ నాకు కాఫీ తాగిన ఫీలింగ్ వస్తుంది. అంటే అ- అట్లా అలవాటు అయిపోయింది, ఇంకా కాఫీ లేకుంటే అసలు ఉండలేను. అప్పటి అప్పటికి ఇంకా హెడేక్ వచ్చేస్తుంది. సో నాకు ఇంకా మైగ్రేన్ కూడా ఉంది కదా, ఈ మైగ్రేన్ రావడం వల్ల అయితే ఇంకా చా కాఫీకి అయితే చాలా ఎడిక్ట్ అయిపోయినా నేను. ఈ హెడేక్ స్టా మైగ్రేన్ హెడేక్ స్టార్ట్ అయింది కదా, ఎమ్మటే ఇంకా కాఫీ తాగితే అది కొంచెం నార్మల్ స్టేజ్కి వస్తుంది. ఆ కాఫీ టీ ఏది లేకుంటే ఎన్ని ట్యాబ్లెట్స్ వేసినా కానీ అసలు ఆ క్యూర్ అవ్వదు, ఎందుకో అట్లా ఎడిక్ట్ అయిపోయాను. ఆ, ఈ మైగ్రేన్ వచ్చిన కాంచి కాఫీ అలవాటు అయిపోయింది. అంతకుముందు కాఫీ అనేది అలవాటు లేకపోయేది, నార్మల్గా అందరు ఎలా తాగుతారో టీ అలానే తాగేదాన్ని నేను కూడా. సో ఇంకా మైగ్రేన్ రావడం వల్లనే ఇంకా కాఫీ తాగితే కొంచెం క్యూర్ అవుతుంది కదా, ఇలా తెలుసుకొని ఇంకా మైగ్రేన్ ఎప్పుడైతే స్టార్ట్ అయిద్దో అప్పుడు ఎమ్మటే ఒక కా- కప్పు కాఫీ తాగేస్తే నార్మల్ క్యూర్ అయిపోద్ది. ఇంకా నా కాఫీ అయితే <laughs> రెడీ అయిపోయింది. హ్మ్. ఆహ్, గ్లాస్ అందరూ కప్పులలో వాటిలలో పోసుకొని తాగుతారు కానీ నాకు అట్లా ఇష్టం ఉండదు. పక్కా తెలంగాణ లాగా పచ్చిగా ఇట్లా గ్లాస్‌లో పోసుకొని తాగితేనే అది తాగినట్టు ఉంటుంది మంచిగా. టీ అయినా కాఫీ అయినా ఏదైనా ఆహ్, స్టైల్‌గా కప్పులో పోసుకొని అలా అయితే అంత మంచిగా అనిపించదు. టీ టీ అయినా కాఫీ అయినా ఇట్లా గ్లాస్‌లో పోసుకొని తాగితేనే <laughs> కొంచెం తాగిన ఫీలింగ్ వస్తది. సో ఇంక హ్మ్, కొంచెము రిఫ్రెష్గా ఉండాలని అయితే బయటికి తీసుకుని వచ్చి బయటకు అయితే నిల్చొని ఆడ తాగేస్తున్నాను కాఫీ. సో ఇక్కడైతే ఇంకా మా వారు టిఫిన్ తినేసి కాఫీ తాగేసి, కాఫీ తా ఏం తాగలే, టీ తాగారు అనుకుంటా అతను. సో టీ తాగేసి అయితే ఇంకా తను తన వర్క్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఈరోజు అయితే చాలా ఆత్రం చేసిండు, నాకు లేట్ అవుతుంది నాకు లేట్ అవుతుంది లేట్ అవుతుంది అనుకుంటా. ఎందుకంటే ఇది ఓట్లు వేసేది ఉంది కదా, సో ఆ టైం కల్లా రావాలి కాబట్టి తనైతే ఇంకా సో తనైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నారు. సో ఇంకా ఇక్కడ ఇలా ఉంటుంది నా మార్నింగ్ రొటీన్ అయితే. ఇంకా చాలానే పనులు ఉంటాయి కానీ అన్నీ క్లిప్ షూట్ చేయలేను కదా, మ్యాక్సిమమ్ కుదిరినంత వరకే షూట్ చేస్తాను. అన్నీ షూట్ చేయాలంటే ఇంకా మా వారు కూడా తిడతాడు, సో ఇవెందుకు ఈ చిల్లర చిల్లరవన్నీ పెట్టడం అవసరమా ఇలా అని తిడతాడు. అందుకే తన భయంతో ఎక్కువ క్యాప్చర్ చేయను, ఏదో పైన పైన లైట్గా ఏ మ్యాండేటరీ అయ్యేటివన్నీ కొంచెం లైట్గా షూట్ చేస్తాను. సో ఇక్కడ అయితే మా వారైతే వెళ్ళిపోతున్నారు. తను వెళ్ళిపోగానే మళ్ళీ మా హనీ పాప లేస్తారు, తనతో ఒక వర్క్ స్టార్ట్ అయిపోద్ది. ఇంకా అసలు ఈ బిజీ లైఫ్ ఏందో కొంచెం ఒక ఒక్క టూ ఆర్ త్రీ అవర్స్ కూడా తీరికుండదు. సో ఇక్కడితో వీడియో ఎండ్ చేసేస్తున్నా.